ఇక హైడ్రా అధికారులు హైడ్రా ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తంగా 49 ఫిర్యాదులు అందగా వాటిలో ఎక్కువ నగర శివార్లలో లేఅవుట్లకు సంబంధించిన ఫిర్యాదులుగా పేర్కొన్నాయి. పాత లేఅవుట్లను చెరిపేసి తమ ఫ్లాట్లను కబ్జా చేశారంటూ బాధితులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. భూముల ధరలు పెరిగిపోవడంతో గతంలో తమకు అమ్మిన వారే కొన్ని చోట్ల కబ్జాలకు పాల్పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారు. పంచాయతీ లేఅవుట్లను వ్యవసాయ భూములుగా మార్చేసి సాగు చేసుకుంటున్నారని మరికొంతమంది ఫిర్యాదులు చేశారు.
నా పేరు శివప్రసాద్. నేను సిఎస్డబ్ల్యూలో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాను హైదరాబాద్లో. నేను 2022 హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 200 గజాల ప్లాట్ అనేది తీసుకున్నాను. నాకు ఈస్ట్ సైడ్ వచ్చి 33 ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్ వచ్చి 30 ఫీట్ల రోడ్డు ఉంది. దాన్ని ఏంటంటే 300 మాది సర్వే నెంబర్ వచ్చి 310, 12, 14, 16 సర్వే నెంబర్లో నేను 200 గజాలు తీసుకున్నాను. సౌత్ సైడ్ రోడ్డు దాన్ని శేఖర్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని ఆక్రమించుకొని అతని సర్వే నెంబరు 306, 7, 8, 9 వేసి దాన్ని విక్రయించినాడు. మేము జిహెచ్ఎంసి పర్మిషన్ పరంగా ఎల్ఆర్ఎస్ డాక్యుమెంటు లేఅవుట్ పరంగా కూడా నాకు రెండు వైపులా రోడ్డు ఉన్నది. అన్ని విధాలుగా పర్మిషన్ తీసుకొని కట్టుకున్న తర్వాత సౌత్ సైడ్ రోడ్డును కొంతమంది ఆక్రమించుకొని వాళ్ళు ఎస్టీ అని చెప్పి నా పైన తప్పుడు కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో నన్ను వేధించారు. అదే నమ్మకంతో నేను హైడ్రాలో న్యాయం జరుగుతుందని వచ్చి సార్ను కలవడం జరిగింది. నాకైతే నమ్మకం వచ్చింది. సార్ కూడా అన్ని విధాలుగా సాయం చేస్తానని చెప్పారు.
K Damodar Reddy, Chanakyapuri plot owners association ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. 2024లో మా ప్లాట్లు 283 ప్లాట్లు సుభాన్ రెడ్డి అనే అతను వాళ్ళ మనుమడు అసీస్ రెడ్డి కబ్జా చేసి మా ప్లాట్లన్నీ దున్నివేసి, రాళ్ళన్నీ పీకివేసి, డ్యామేజ్ చేసి, వాటిని చదును చేసి మ్యాంగో మొక్కలు పెట్టి ఫెన్సింగ్ కూడా చేసుకున్నాడు. ఇదేంటి అని అడిగితే మీ ప్లాట్లు దీంట్లో లేవు అని అన్నాడు. అందువల్ల ఇది పెద్ద లేఅవుట్ మాది, 2684 ప్లాట్స్ ఉన్నాయి దీంట్లో. ఇంత పెద్ద లేఅవుట్లో మేము వెళ్ళి ఆయన అడిగినా కూడా మీ ప్లాట్లు లేవని అన్నాడు. అందువల్ల మేము మాకు హైడ్రా కమిషనర్ గారు పబ్లిక్ మంచి సపోర్ట్గా ఉన్నాడని తెలిసి మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఈరోజు సబ్మిట్ చేసాము.